మా దోస్తులు అంతా వచ్చిర్రు చిన్నప్పటి. Hi friends. తుణుకలు తినరు కదా? మొన్న దావత్ పోయినా కదా, ఆంటీ వచ్చి వాళ్ళ నుంచి డిగ్రీ ఫైనల్. ఇది ఎంత దినం కట్టుకునేది కదా ఇది. కొత్త మోడల్ చీరలు తెస్తుందంట, ఎవరన్నా ఉంటే దగ్గర. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ ఊరికి పోతున్నా. 5 రోజుల నుంచి ఒకటే తిరుగుడు, రాట్నం లేకుండా. ఏ రోజు లేదన్నమాట ఇంటికాడ. నిన్న హాస్టల్ పోయి వచ్చిన, ఈరోజేమో దావత్ పోతున్నా. మరి ఏ టైం అవుతుందేమో ఇంటికి వచ్చేటోళ్ళకల్లా.
సజ్జలు కొట్టేది ఉంది. ఏమంటున్నా అంటే,
ఇవాళ కొత్తింటికి సెంటరింగ్ డబ్బా కొడతారంట. మరి వాళ్ళు కొడుతురంటే జల్దీని వస్తా, లేదంటే ఆలస్యం వస్తా. ఏడేడు అనేది పెట్టియాలి కదా. నేను ఉంటేనేమో ఒక తీరు కొడతారు, నేను లేకుంటేనేమో ఇంకో తీరు కొడతారు. అందుకే నేను ఉండి చూసుకుందామని ఉందన్నమాట. ఒకవేళ వాళ్ళు వచ్చిరంటే జల్దీని వస్తా, అంతే నేను చెప్పేది. ఇప్పుడైతే మా ఆయన చౌరస్తకు దింపుతారంట, ఎందుకంటే మమ్మల్ని ఊరికి బస్సు ఉంది ఇప్పుడు 7:30కు. టైం ఎంత అవుతుందంటే 7:05 అవుతుంది. తయారుగా అందుకే అడిపోయి తయారయ్యి పోవాలి మమ్మల్ని ఇంటికి. మా అమ్మ కూడా ఫోన్ చేసినారు, రమ్మన్నది, ఉంటా అన్నది, బైక్ అడుకోకుండా ఉంటా అన్నది. చూడాలి ఇక. అమ్ముంటే కొన్ని ముచ్చట్లు మాట్లాడవచ్చు కదా అట్లని. ఆ రోజు తొక్కు పెట్టనీకి పోయినా చూడండి, అప్పుడు పోయినంటే మళ్ళీ ఇవాళనే పోతున్నా. అంటే ఎక్కువ అయితే పని ఉంటేనే పోతా, మామూలుగా అయితే పోను నేను. అంటే రమ్మంటారు, రావద్దని అనరు. కానీ నేను నా బిజీ వల్ల ఈ యూట్యూబ్ వీడియోలు, ఇంటి పనులు, పిల్లలు అనుట్లా నేను పోను అనమాట. పని అయితే తప్ప పోను అనమాట. వాళ్ళకు ఏదైనా దావతులు ఉన్నా పోతా ఖచ్చితంగా.
అనుకున్నట్టే మా అమ్మోళ్ళ పోయే బస్సు దొరికింది. ఒక్కటే బస్సులో పోయినా ఇయ్యాలైతే. ఇయ్యాలనే మోదాలు పెళ్ళైనప్పటి నుంచి ఒక్క బస్సులో పోవుడు. ఇప్పటి వరకు అయితే రెండు బస్సులు ఒక ఆటో ఎక్కితే గానీ ఊర్రకు పోకపోతుంటి. ఇది గుమ్మడిదల దగ్గర వివేకానంద హై స్కూలు. దీన్నైతే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం ఈ స్కూల్ని. పంట పొలాలు ఇక్కడికోసమే కనిపిస్తాయి మాకైతే. ఎక్కడ చూసినా పచ్చటి వాతావరణము, చెట్ల నడిమిట్లకైనా పోతే బాగుంటది కదా. మా దోస్త్ అయితే 3 రోజుల ముందే చేసింది, దావత్కైతే ఖచ్చితంగా రావాలని ఫోన్ చేసిందని చెప్తున్నా. ఇట్లా చేస్తున్నాను కూడా చెప్పింది, ఏమన్నా ఉంటే మొదలే తెచ్చుకోని కూడా చెప్పింది. దావత్ అయితే ఫామ్ హౌస్లో ఉంది. చీర కూడా ఆడికి పోయినాక కట్టుకుందాం అని అనుకొని ఎంటగొట్టబోతున్నా అన్ని. వీడియో చేసే ప్రతి ఒక్కరు లైక్ కొట్టుడు యాది మరవకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. తొవ్వపొంటి ఎడ్ల బండి కూడా ఎదురయ్యింది, చాలా రోజులు అయ్యి చూసి. ఈ తొవ్వెంబడి పోయినా కూడా మమ్మల్ని ఊరుకోవచ్చు. ఇది అడ్డం తొవ్వ. ఈడ ఫంక్షన్ హాల్ ఉంటుంది, చాలా ఫేమస్. దీని పేరు MPRR garden అంటారు. నా చిన్నప్పటి నుంచి చూస్తున్న దీన్ని. లోపలైతే చాలా పెద్దగానే ఉంటుంది ఇది ఫంక్షన్ హాలు. అవర్ కూడా బాగానే ఉంటుంది. చూపిస్తున్న మొత్తం ఎట్లుందనేది బయటకెంచి. ఊరికి పోతుంటే అయితే ఎన్నో యాదికొస్తుంటాయి. బస్ దిగక ముందుకే మా తమ్మునికి ఫోన్ చేసిన రమ్మని, చౌరస్తా మీదకి వచ్చిండు. అనుకున్నట్టే తోలుకోపోయిండు ఇంటికి.
అప్పుడే వచ్చిన మమ్మల్ని ఇంటికి.
అమ్మ దగ్గరకు పోయి అర్ధ గంట ఉండి ఇక్కడికి వచ్చిన.
తయారయ్యి మా మరిది దగ్గరకు వచ్చి మళ్ళీ తయారైనా, ఇక్కడికి వచ్చి తయారైనా అన్నట్టు ఈమెనే తయారు చేసి. చిన్నప్పటి దోస్తు మొన్న దావతు పోయినా కదా, ఇంకో దోస్తు బిడ్డ శారీ ఫంక్షన్ దావతు 11 గంటలకు ఉందంట. మా దోస్తులు కూడా వస్తారు, మొన్న వచ్చిన వాళ్ళంతా వస్తారు అనమాట ఇవాళ కూడా. ఈమె మా మరదలు.
నెక్స్ట్ మీదే దావత్.
కొంచెం.
హాయ్.
ఏం పోస్తున్నా?
కుంకుమ అడిగినావు కదా.
ఎర్రగుందా? కుంకుమ పోసు. దోస్తులు ఫోన్ చేస్తే వెళ్ళాలి గిడికెంచి. అట్లా తయారై పోతున్నా.
తీసుకో అక్క, ఒక చీర.
ఆ? చీరలు అమ్ముతుంది ఈమె. చీరలు చూపి.
చూడు నువ్వు.
చీరలు.
బోని చేయి, బోని.
ఆ?
బోని చేయి నీ చేయితోని.
దావత్ ఉందమ్మా, దావత్.
చూస్తావు.
ఇక చీరలు అమ్ముతుంది. ఎంతెంత ధరలు ఇవి?
1500.
ఇది ఎంత? దినం కట్టుకునేది కదా ఇది.
500. రక్షాబంధన్ స్పెషల్ శారీస్ అవి.
ఇవేనా?
ఇలా 12 పీసులు ఉండే, పోయినాయి. రెండు పీసులు ఉన్నాయి అంతే.
అవునా? ఎంత ఇది?
500.
విత్ షిప్పింగా?
షిప్పింగ్.
అంటే ఊళ్ళోనే అమ్ముతుంది, ఈమె దగ్గరకు వచ్చి కొంటపోవాలన్నమాట. అట్లా చీరలు నేను వచ్చేసరికి చీరలు పోసుకుని ముందు చూపిస్తున్నా. కొనేటోళ్ళు గోమారంలో ఎవరన్నా ఉంటే ఈమె దగ్గరకు వచ్చి కొనుండ్రి.
తక్కువ ధర.
తక్కువ ధర. కొరియర్ రాసుంటే ఇంకేం పెట్టుకోలేదు. చూసురు కదా, ఇవన్నీ దగ్గర దగ్గర 10-15 ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి?
ఉండే, బాగానే పోయినాయి. ఇప్పుడు 30 చీరలు ఉన్నాయి అంతే.
30 చీరలు ఉన్నాయంట. ఓ, ఇదిగోండి.
100 చీరలు తెచ్చిన.
ఇది ఎంత చీర?
ఇది 1000, cut work, new model.
పండగ వస్తుంది కదా, కొత్త మోడల్ చీరలు తెస్తుందంట. ఎవరన్నా ఉంటే దగ్గరలో కొంట ఒర్రి. నా పేరు చెప్పుండ్రి, డిస్కౌంట్ ఇస్తావా? ఎంత ఇస్తావు?
5%.
వినోద అక్క అని చెప్పుండ్రి, కొనుక్కోండ్రి. మా దోస్తులను కలిసినాం, చిన్నప్పటి దోస్తులు స్వప్న, మాధవి, సునీత. దావత్కి పోతున్నాం, అందరం కలిసి తయారైనాం. ఇడలి పడ్డాం కార్ కోసం. ఏమని చెప్తారా?
హాయ్.
హాయ్. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. మళ్ళీ చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఒకరం ఒకసారి.
Hi friends.
Video మంచిది.
మంచిగానే వస్తుంది.
అవన్నీ ఎడిట్ చేస్తావు కదా?
ఎడిట్ చేసి పెట్టు మంచి.
లైక్.
అందరు లైక్ చేసుకోండి.
షేర్ చేయండి.
Hi friends, bye friends.
మీ దోస్తులు కూడా కలిస్తే కామెంట్లో చెప్పుండ్రి గిట్లా. మీకు ఇష్టమైతే, అది కూడా బలవంతం ఏం లేదు. కార్లో పోతున్నాం, మా దోస్తు పంపించింది కారు. మళ్ళీ
ఎన్నిసార్లు చెప్పాలి?
పొలాలల్లా పెట్టుకురు దావత్, ఫామ్ హౌస్.
అది ఫామ్ హౌస్ ఉంది తెలుసా? మీదికి ఆ గడ్డ మీదకి స్కూల్ ఇంకా మనం అటు పోతుంది.
బాగుంది, పొలాలల్లో మంచిగా గెస్ట్ హౌస్ అండి ఇదంతా.
ఫామ్ హౌస్ ఉంది. నా కూడా పోలేదు.
వెనకాల నడుచుకుంటూ వస్తారు. కారు ఆడ దింపింది, ఇందాక రాదు. బుర్జ బుర్జ ఉంది జర, ఆనవాడదు కదా నిన్న మొన్న, అందుకే నడుచుకుంటూ వస్తున్నాం అందరం. దావత్ కూడా స్టార్ట్ అయిపోయింది.
ఫంక్షన్.
కానీ బాగుంది ఇక్కడ వాతావరణం.
వెనకాల అందరం నడుచుకుంటూ వస్తున్నాం ఇక. ఇవన్నీ తోటలు, కాకర తోటలు ఉన్నాయి. ఇగో ఇగో కాకరకాయ తోటలు తీగలు వారినాయి.
మేము వచ్చేసరికి ఒడినింపుడు అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి. ఆలస్యం వచ్చినామని చెప్తున్నా. నేను ఏవి చూపించలేకపోయినా. రోజుల కింద ఒక దోసు బిడ్డ దావత్ పోయినా అని చెప్పినా కదా, ఆ వీడియో లింక్ను కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూడాలనుకుంటే వాళ్ళు చూసేయండి.
ఏం పడతలేవు?
కాలు పడతలేదు, ఏం పడతలేదు. ఇక లీడర్.
మా దోస్తులు అంతా వచ్చిర్రు, చిన్నప్పటి దోస్తులు, వాళ్ళ నుంచి డిగ్రీ వరకు మా దోస్తాను.
పాపం, ఇది నయంగా అందే నిన్ను. పాపము, అది ఎంత గ్రేట్ అసలు. ఇక చూసిన వాళ్ళు ఏమంటారు, ఎవరు ఏమనుకున్నా ఎవరి వృత్తి వాళ్ళది. కానీ ఎవరు ఏమనుకున్నా ఎవరిది వాళ్ళకే. కానీ
చేన్లల్లా బాగుంది, సూపర్ ఉంది. తొవ్వ కూడా చాలా పెద్దగా ఉంది ఇది. పువ్వులు ఇగో, అబ్బా, తెల్ల కలరు, గులాబీ రంగు, లేత గులాబీ రంగు, ఇవన్నీ చెట్లు బాగా ఓపికతో పెంచుతుర్రు. గన్నేరు చెట్లు ఇవన్నీ ఉన్నాయి. మా వాళ్ళు ఈడ వీడియో తీసుకోనికి వచ్చినాం అనమాట అందరం కలిసి. ఆంటీ మొన్న దావత్ పోయినా కదా, ఆంటీ వచ్చింది. ఆంటీ ఇగో వాళ్ళ మా దోస్తు వాళ్ళ మరదలు. హాయ్ చెప్పు ఆంటీ.
హాయ్ అందరికి, హాయ్. అందరు బాగున్నారా?
కామెంట్లో పెట్టుర్రి బాగున్నారా అని. ఉంది, బాగుంది ఇది బుడ్డర్రలాక. అబ్బబ్బా, షోకేజ్ ఉన్నాయి అన్ని. అగో స్విమ్మింగ్ పూల్ కూడా ఈతలు కొట్టనీకి. చెట్లు కానీ ఫ్యాన్ అది మర్చిపోయినా చూపించు. ఇట్లుందని చూపిస్తున్నా.
బాగున్నారా?
బాగుంది ఇది. అవును, ఇగో ఇది గార్డెన్. ఇగో ఇట్లుంది. ఫోన్లో బిజీ ఉంది మా దోస్తు. తిందామని పోతున్నాం ఇప్పుడు. టైం ఎంత అవుతుంది? అయిపోయింది. ఇదేంది? ఇది ఏం చెట్లు?
అన్ని షో చెట్లు.
అంతేనా? సాహసాలు చేస్తారు ఒక్కొక్కరు. సప్పెక్తుడే తీయాలి, సప్పెక్తుడే. అగో ఆ బెక్కలేక ఎక్కడన్నా పోతుంది. చేయబట్టుకో. జంపింగ్ జపాంగు.
పిల్లల్నైతే ఎవరు దోల్కరాలేరు, స్కూల్ పంపించిరంట.
ఆవిడ ఎంతమంది పట్టుకుంటారు? మొత్తానికి వచ్చింది. బాగుంది చెట్లు, స్విమ్మింగ్ పూలు, పువ్వు బాగుంది. ఇగో బాగుంది ఈడ చెట్లతోని.
అనుకోతున్నాం ఇప్పుడు చుట్టూ తిరిగిపోతున్నాం. అవును. అందరు రావచ్చే. మళ్ళీ ఎప్పుడు కలుస్తాము పెళ్ళిళ్ళక, పిల్లల లగ్గాలక. ఎవరు వాళ్ళు వడ్డించుకోవాలి ఇక.
ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ పెట్టిరని చెప్పాలి.
పులిహోర వేస్తుంది.
నువ్వు వెజ్ నాన్ వెజ్ తినవా?
ఇగో.
అంటే చిన్నది ఉంది కదా చేతిలో.
తెల్లన్నం, లడ్డు. ఏ హరిత, ఒక లడ్డు పెట్టే. పూరి రెండు. హరిత రావే, నాకు పూరి పెట్టు, పూరి పెట్టు. ఒకటే చాలు.
పెట్టినా కదా.
బెండకాయ షారు పోయకు.
బెండకాయనే వేస్తా, తిను. చారు తర్వాత.
మా దోస్తు కష్టాలు పడుతుంది.
చారు తర్వాత పోసుకో.
ఇక్కడ బకెట్లు అన్నీ ఒకటాన్ని పెట్టిరు.
ఇగో ఇక్కడ పన్నీర్ కర్రీ ఉంది.
టమాటోకే, టమాటో.
నాన్ వెజ్ సపరేట్ పెట్టినట్టు.
ఇవి.
ఇక్కడనేమో మటన్ చికెన్ బిర్యానీ పెట్టిండ్రు. తినలేను, జర్నీ చేస్తే జర గడిబిడి అవుతుందని.
తినండి. ఎట్లనే ఎట్లా తినాలంటే వాళ్ళకి అట్లా పెట్టిరు అనమాట.
మేము ప్యూర్ వెజ్ అండి.
మొన్న దావత్ పోయింది వీళ్ళు.
Pure veg, మేము వెజిటేరియన్.
తునకలు తినరు కదా.
మేము తునకలు తెలియదు.
తునకలు అంటే మటన్, చికెన్ గవి. అక్కడ దావత్ అవుతుంది, ఇక్కడ తింటూరు. తినే మాధవి. ఎట్లుందే? ఎట్లుందే? అవునా?
వంటలు అయితే అన్ని బాగా కుదిరినాయి, ఇక్కడనే వండించిండ్రు.
తింటురా వెనకాల వస్తుంది అనుపా. ఎట్లున్నాయి కూరలు?
నేను నాన్ వెజ్ తింటున్నా.
కుదిరిందా?
బాగుంది, చికెన్ బాగుంది.
అవునా? తునకలు
చికెన్ బాగుంది, పూరి చికెన్ బాగుంది.
మండే రోజు.
నాన్ వెజ్ని ఇద్దరు ముగ్గురు శ్రావణ మాసం అని తినలేరు.
బాగా చిన్ని అట్కాయించుకుంటారు అనమాట ఒకరినొకరు. అందరు తెలిసిన వాళ్ళే, మా వాళ్ళే, మంచిగా పలకరిస్తారు. దావత్ అడవుతుంది.
తిన్నాక స్వీట్ కూడా పెట్టిర్రు, ఇది బాగా నచ్చింది నాకైతే. పాలకోవాతో చేసినట్టుంది. దీని పేరు ఏమంటారో తెలిస్తే మీకు కామెంట్లో పెట్టుండ్రి. దావత్ అయినాక కూడా జరసేపు కూకున్నాం అన్నట్టు, చిన్నప్పుడు ముచ్చట్లు మాట్లాడుకున్నాం అన్ని యాద్ చేసుకొని. దావత్ అయినాక జరసేపు కూకున్నాక వెళ్ళిపోయిండ్రు పిల్లలు స్కూల్కేంచి వస్తారని. నేనేమో దావత్కేంచి అమ్మ దగ్గరకు పోయి, ఆ మరదల దగ్గరకు పోయి 5 గంటలకు పోయినా ఇంటికాడికేంచి.
ఇగో వీళ్ళ బిడ్డదే దావత్. వాళ్ళ నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్ దాకా దోస్తులం. వాళ్ళ ఎన్నేళ్ళ సోపతే?
మనమే ఇప్పుడు 25 దగ్గర. చిన్నప్పటి నుంచే ఇంక ఇక.
చిన్నప్పటి నుంచి.
ఎవరు?
తిన్నావా మరి? తినలేదు ఇంకా?
తినలేదు, తినలేదు ఇంకా.
అందరినీ కవర్ చేస్తుంది అనమాట.
ఇదిగోండ్రి, దావత్ చేసిన, మా వాళ్ళందరినీ కలిసిన, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇప్పుడు మళ్ళీ మేమున్న జాగాలో పోతున్నాం. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పుండ్రి మీకు ఇష్టమైతే. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.